జీవమరణములు నాలుక వశమన్నాడు సామెతల్లో. జీవమరణములు నాలుక వశమన్నాడు. మృదువైన మాట క్రోధమును చల్లార్చునన్నాడు. ఒకడిని కోపాన్ని గురి చేయొచ్చు నాలుక ద్వారా, ఒకడి కోపాన్ని కూడా చల్లార్చొచ్చు నాలుక ద్వారా. ఏమయ్యా, నరకానికి పోవచ్చు నాలుక ద్వారా, నిత్య జీవానికి కూడా పోవచ్చు నాలుక ద్వారా. ఆ నాలుకని పాప ప్రపంచంలో వాడతావో లేకపోతే పరిశుద్ధ ప్రపంచంగా మార్చుకొని జాగ్రత్త పడతావో అది నీ నోట్లోనే ఉంది, నీ చేతిలోనే ఉంది, నీలోనే ఉంది, అది నాలోనే ఉంది అది. కానీ చాలా వరకు నేను అబ్జర్వ్ చేస్తున్నా, విస్తారమైన మాటల్లో దోషముండక మానదని దేవుని వాక్యంలో చెప్పినట్లు అతిగా మాట్లాడుట కూడా మన నాలుకకు, మన శరీరానికి అపవిత్రతను అంటించి మనలో ఉన్న భక్తిని, ఆత్మీయతను, పరిశుద్ధాత్మ శక్తిని మనం లాస్ అయ్యేటట్టు చేసే అవకాశం ఉంది. ఆత్మ ఆరిపోయే అవకాశం ఉంది నాలుక కంట్రోల్ తప్పితే. నాలుక కంట్రోల్ తప్పి పలకాల్సిన ప్రవచన వాక్కులు పలకకుండా పలకకూడని పనికి మాలిన మాటలు పలకటం వలన ఆత్మ ఆరిపోయే అవకాశం ఉంది. అది తెసలోనిక పత్రిక చెప్తుంది. తెసలోనికలోకి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయములో జల్ది చూడు. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి. తెసలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 19 వచనం చూడు.
ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి.
అది సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా నుండుడి. కీడుగా కనబడు ప్రతి దానికి, ప్రతి దానికి, ప్రతి దానికి. భాషలో మనకు అదుపు లేకపోతే, నోరు మన కంట్రోల్ తప్పితే దేవుని ఆత్మ మనల్ని విసర్జించే అవకాశం ఉంది. మనలో పని చేయకుండా మౌనం అయిపోయే ఛాన్స్ ఉంది సోదరా. సేవకులకు, విశ్వాసులకు అందరికీ చెప్తున్నా, లైవ్లో వీక్షిస్తున్న అనేక మందికి చెప్తున్నా, జాగ్రత్త. నాలుగే కదా, ఏముందిలే, మాటలే కదా అనుకుంటాం మనం. కానీ మనం రిలీజ్ చేసేటువంటి మాటలు దేవుని ఆత్మను దుఃఖపెట్టి దేవుని ఆత్మ మనలో పని చేయకుండా మౌనం అయిపోయే విధంగా ఉండే అవకాశం ఉంది. అదే నాలుకను మనం కానీ దేవుని ఆత్మశక్తి ద్వారా కంట్రోల్లో పెట్టుకోగలిగితే మనం పలికినవి పలికినట్లు జరిగే అవకాశం కూడా ఉందనే సంగతి మర్చిపోవద్దు.
పేతుర్ని చూడండి, పౌలును చూడండి, నాటి భక్తుల్ని చూడండి, పాత నిబంధన ప్రవక్తలను చూడండి, యేసయ్యను చూడండి. ఏది పలికితే అది జరిగింది. ఏది పలికితే అది జరిగింది. ఎలా జరిగింది? అది ఎలా సాధ్యమైందంటే వాళ్ళ నాలుక వాళ్ళ అదుపులో ఉంది. అసలు అదొక పనిగా పెట్టుకొని జాగ్రత్త పడ్డారు. ఒక చిన్న పొరపాటు కూడా నాలుక నుండి మాట్లాడకుండా వాళ్ళు జాగ్రత్త తీసుకున్నారు. ఇది వాస్తవం. ఒక్కసారి నోరు జారాడు మోషే, ఆపేశాడు దేవుడు. మర్చిపోయారా సంగతి? ఒక్కసారి నోరు జారాడు, ఆపేశాడు దేవుడు. ద్రోహులారా వినుడి, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా? సంఖ్యాకాండములో ద్రోహులారా వినుడి, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని వాళ్ళని ద్రోహులారా అని పలికి, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని పలికి కర్ర తీసుకొని 2 మార్లు రాయిని కొట్టినందుకు, బండను కొట్టినందుకు, ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట నీవు నా పరిశుద్ధతను సన్మానించలేదు గనుక నువ్వు అహరోను వాగ్దత్త దేశంలో అడుగు పెట్టడానికి లేదబ్బాయి అని చెప్పేశాడు దేవుడు. నోరు అదుపు తప్పినందుకు పరిశుద్ధతను సన్మానించలేదట. దేవుని పరిశుద్ధత ఎవరు? క్రీస్తు. దైవ ప్రజలెవరు? దేవుని భార్య ఇశ్రాయేలు సర్వ సమాజము, దేవుని పట్టమహిషి. ఈరోజు ఏసైని తిట్టినోడికి ఎంత శిక్ష ఉందో ఏసయ్య సంఘాన్ని తిట్టినోడికి కూడా అంతే శిక్ష. ఆయనలో ఒక భాగం, ఆయనలో అర్ధభాగం సంఘం. సంఘం ఏసయ్య శరీరం. అందుకే నేను చాలాసార్లు చెప్తా, ఎవడన్నా నిన్ను తిడితే ఏం భయపడొద్దు, వాడికి సావు మూడింది, ప్రశాంతంగా ఉండమని చెప్పేది. అందుకే నేను వాడు అనవసరంగా గల్లించుకున్నాడు, దేవుణ్ణే గల్లించుకున్నాడు వాడు. నిన్ను తిట్టి వాడు దేవుణ్ణి గల్లించుకున్నాడు. వాడి కర్మ కాలిద్ది. వాడు మారనన్నా మారా లేదా తనులన్నా పడితే వాడికి కావాలంటే నువ్వు తర్వాత చూస్తాను చెప్తాను నేను. అందుకే ఊరుకోడు ఆయన. పరిశుద్ధతను సన్మానించలేదు అంటే దేవుని పరిశుద్ధత ఉన్నది ఎవరు? ఈ క్రీస్తు. ఆ బండ క్రీస్తే. మాట్లాడవయ్యా అంటే ఈయన 2 సార్లు కొట్టాడు. అంతేకాదు, ద్రోహులారా వినండి. ద్రోహులన్నా దుర్మార్గులన్నా దేవుడు అనాలి, నువ్వు అనకూడదు.